హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నావు? షాప్కి వచ్చేసినావు అప్పుడే?
ఆ, వచ్చినాయి వచ్చి రాగానే పెట్టేసి.
ఇట్లా ఊడుస్తాం మేము. వాళ్ళు నేర్చుకునే వాళ్ళు వచ్చే వరకు మా సామాన్ చదిరేసి షాప్ అంతా ఊడ్చేసి తర్వాత మిషన్లల్లో ఆయిల్ వేస్తావా?
ఆ, వరకు ఆయిల్ వేస్తాను. రాగానే ఆయిల్ వేసి పెడతాను.
మాకు ఇట్లా పని ఉంటుంది. వాళ్ళకంటే హాఫ్ అన్ అవర్ ముందే వస్తాం మేము. ప్రతి మిషన్కి ఆయిల్ వేసి సెట్ చేసుకుంటాము. ఇట్లా ఆయిల్ వేసి మిషన్ షాపు, మా షాప్ చూడండి. ఈ షాప్ను మేము షాప్ లాగా చేసుకున్నాము. నార్మల్గా చాలా రోజుల నుంచి నేర్పిస్తున్నాం ఇదే షాప్లో. షాప్ వచ్చేసి ఉంటుంది. ఇన్ని దేవుళ్ళు పెట్టుకుంటాం మేము. క్యాలెండర్ చూడండి, అన్ని రకాల దేవుడులు ఉంటాయి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి మాకు. సపోర్ట్ చేస్తే మీకు మీకు ఏది కామెంట్ చేయండి, ఏ వీడియోలు కావాలిస్తే ఆ వీడియోలు పెడతాము. నిన్న వేసిపోయింది, ఇవాళ ఇంత చెత్త చెత్తగా ఉంటుంది అన్నట్టు. చాలా మందికి మిషన్ల గురించి తెలియదు, చిన్న మిషన్ అంటే ఏందో పెద్ద మిషన్ అంటే ఏందో. ఇవి చాలా ట్రిక్గా యూజ్ యూస్ఫుల్ గాని మీకు చూపించడానికి నేను చెప్తున్నాను. పెద్ద మిషన్లు అంటే ఇవి కొంచెం పెద్ద సైజు ఉంటాయి, ప్లస్ మళ్ళీ ఇవి పెట్టే పద్ధతి వేరే ఉంటుంది, ఫినిషింగ్ వేరే ఉంటుంది. ఇక్కడ మన దీని ద్వారా మనకు పెద్ద మిషన్ అని తెలుస్తుంది. చూడండి, ఇట్లా అన్ని చేంజ్లు ఉంటాయి పెద్ద మిషన్లకి. ఇప్పుడు చిన్న మిషన్లకు కూడా వస్తున్నాయి అనుకోండి, కానీ పెద్ద మిషన్కి చిన్న ఉంటుంది.
సైజ్ చిన్నది.
ఇట్లా ఇగో ఇది మన పెద్ద కుట్టు చిన్న కుట్టు మార్చుకునే విధానం చేంజ్ ఉంటుంది. ఇది మళ్ళీ రబ్ చేయడానికి మనం టెన్షన్ లేపి రబ్ చేస్తాం కదా నార్మల్గా గట్టి కుట్టేయడం, దీనికి ఇక్కడనే గట్టి కుట్టేయడం ఇస్తారు. జాక్ మిషన్కి ఇక్కడ వస్తుంది కదా, ఇది ఇక్కడ వస్తుంది. ఇలా కొంచెం చేంజింగ్స్ అయితే ఉంటాయి పెద్ద మిషన్కి. ఇక చిన్న మిషన్కి వచ్చేసి ఎక్కడ వేసుకోవాలని చాలా మందికి తెలియదు, కింద కాళ్ళ దగ్గర కూడా వేసుకోవాలి. నేను చూపిస్తాను. చిన్న మిషన్ వచ్చేసి మనకు ఇలాగుంటది. ఇప్పుడు కొత్త మోడల్ వీటికి ఇది పక్కది కూడా ఇక్కడ సైడ్కు ఉంటుంది, కానీ మాకు వెనక్కి వచ్చింది. ఇది చాలా పాత మిషను, ఫస్ట్ మిషన్ అని చెప్పినా కదా, చాలా పాత మిషను. కొత్త మిషన్లకు చేంజింగ్స్ వస్తున్నాయి. కానీ దారం దారము మన పెద్ద కుట్టు చిన్న కుట్టు పెట్టుకునేది మాత్రం ఇక్కడే ఉంటది చిన్న మిషన్కి. దీన్ని లూజ్ చేస్తూ కిందికి అనడం వల్ల చిన్న కుట్టు వస్తుంది, మొత్తం పైకి పెట్టుకుంటే పెద్ద కుట్టు వస్తుంది. ఈ చేంజింగ్స్ అయితే ఉంటాయి. ఇలాంటి బెల్ట్ అయితే చాలా యూస్ఫుల్ అండి. ఇది ప్లాస్టిక్ లాగా ఉంటది, మనకు తెగది. మళ్ళా పెద్ద మిషన్ కి పెద్దగా అవుతుంది, చిన్న మిషన్ చిన్న అవుతుంది. చాలా లూజు టైట్ అనేటివి కాదు. పెద్ద మిషన్ చిన్న మిషన్ బాబిన్ ఇలా ఉంటది.
హోల్స్ లాగా ఉంటుంది, లేకపోతే ఈ సైజ్ పెద్ద ఉంటుంది. ఇలా ఉంటాయి అన్నట్టు మోడల్స్ అన్నీ. మీకు అన్ని చాలా టిప్స్. ఫస్ట్ రాగానే సూదుల దారం తీసేయాలి, బాబిన్ తీసేయాలి. బాబిన్ తీసేసిన తర్వాత మనం ఆయిల్ వేసుకొని ఒక రౌండ్ రెండు రౌండ్లు అయితే మిషన్ని తొక్కాలి. ఇలాగా తొక్కితే కరెక్ట్గా మనకు లోపల డస్ట్ ఏదైనా ఉన్నా కానీ మనం ఫస్ట్ క్లాత్ పెట్టంగానే క్లాత్కి వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి చూపిస్తాను. అలాగే ఇంకో పెద్ద మిషన్ ఇది, ఇంకో పెద్ద మిషన్ కూడా సేమ్ చెప్పినాను కదా ఇలా ఉంటుందని మోడలు. అయితే ఈ మోడల్ ఈ ప్లేస్లలో కొంచెం హోల్స్ ఉంటాయి చూడండి, దీంట్లో ఆయిల్ అని కూడా రాసిస్తారు. ఈ హోల్స్లల్లో ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు లోపల ఉన్న పార్ట్స్ అనేటివి తిరుగుతుంటాయి. ఒక్కొక్కసారి మిషన్ కూడా లేపి లోపల కిందికి ఆయిల్ పడుతుందా లేదా, లేకపోతే ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసేసుకుంటూ కూడా చూసుకోవాలి. పెద్ద చిన్న మిషన్ బాబిన్లు అయితే ఇలా సన్నగా ఉంటాయి. దీనికి ఈ ఈ విడత అనేది సన్నగా ఉంటుంది. సన్నగా ఉండడం వల్ల ఈ బాబిన్ కూడా సన్నగా ఉండడం వల్ల దానికి కరెక్ట్ ఫిట్ అవుతుంది. ఇదిగోండి మనకు అన్ని కావాల్సిన అన్ని మిషన్ మీద పెట్టుకోవాల్సినవి మిషన్ మీద పెట్టుకోవాలి, టేబుల్ మీద ఉంచుకోవాల్సినవి టేబుల్ మీద ఉంచుకోవాలి. ఇక్కడ ఎక్కడెక్కడ ఆయిల్ వేయాలనో అక్కడక్కడ ఆయిల్ వేయాలి. ఏ మిషన్కైనా ఫస్ట్ రాగానే సూదిల దారం తీసుకొని ఆయిల్ వేసుకొని అయితే కింద బాబిన్ తీయాలి, ఆయిల్ వేయాలి. మేమైతే అన్ని మిషన్ అన్నిటికీ ఇవే వాడతాము. ఇక్కడ ఇట్లా వాళ్ళే ఇస్తారు ఉక్కులాగా, మనం ఏమి కుట్టి చేయాల్సింది ఏమి ఉండదు. ఉక్కు తొడిగి ఇచ్చేసి ఇది కట్టింగ్ ప్లేయర్తో తొక్కితే సరిపోతుంది. వాడంగా వాడంగా ఇది బ్లాక్ అయిపోతుంది, ఫస్ట్ వైట్ ఉంటుంది. ఇలా ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి పీకో మిషను. పీకో మిషన్ వచ్చేసి ఈ మోడల్ ఉంటుంది. ఒక్క ఈ ముందు భాగం అయితే కొంచెం చేంజ్ ఉంటుండొచ్చు, మీకు ఇదే మోడల్ అని అంటే మోడల్ గురించి కన్ఫ్యూజ్ అవుతారు, కానీ ఇక్కడ మాత్రం ఇదే ఉంటుంది. ఇది అన్ని మాత్రం కుట్టు పెద్ద అంటే లాంగ్ వాడడము చిన్న వాడడం అని ఇది చేసుకోవాలి.
ఇక్కడ ఇక్కడ ఆయిల్ వేయొద్దు.
ఈ ప్లేస్ లో ఆయిల్ వేయొద్దు, దీనిలో బెల్ట్ ఉంటది లోపల, ప్లాస్టర్ వేసిండా మెకానిక్.
ప్లాస్టర్ వేసేసిండు మెకానిక్.
ఇలా ఆయిల్ వేస్తే లోపల బెల్ట్ అనేది నాని చీకిపోయి తెగిపోతుంది. చాలా మందికి ఆ ట్రిప్ తెలియదు. ఈ మధ్య నేను మాది పీకో మిషన్ రెండు సార్లు బెల్ట్ తెగిపోయింది. లోపల చైన్ ఉంటది చూడు, ఆ బెల్ట్ చైన్ అంటాం బెల్ట్ అంటాం, అది తెగిపోవడం వల్ల మాకు తెలిసింది దానికి కంపల్సరీ మీరు ఆయిల్ వేయకండి అని చెప్పిండ్రు మెకానిక్లు. మీకు తెలియకపోతే ఇప్పటి నుంచి అయినా వేసుకోకండి, మీ మిషన్లు మళ్ళీ పాడైపోతాయి. అది ఏందో బెల్ట్ చూపిస్తాను, ఇగో ఈ తెల్లగా ఉంటది చూడు, ఇది ఇది బెల్ట్ అనేది వాటర్ అది నూనె తోటి చీకిపోయినట్టు అయిపోయి తెగిపోతుంది. ఇది తెగిపోకుండా మాత్రం మీరు ఆయిల్ ఈ ప్లేస్ లో ఆయిల్ వేసుకోకండి. దీన్ని మళ్ళీ సేమ్ పెద్ద కుట్టు చిన్న కుట్టులాగా ఇది పెట్టుకోవచ్చు. ఇది పీకో, మీ పీకోది పెద్దగా అంటే పీకోది వెడల్పు ఎక్కువ వాడడం అన్నట్టు, జిగ్జాగ్ లాగా పడుతుంది చూడు, అది పెద్దగా చిన్నగా వాడడం అన్నట్టు. మనకు medium three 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 or two దగ్గర పెట్టుకుంటే మన మిషన్ కి సరిపోతుంది.
ఇది చాలా మందికి తెలియని వాళ్ళు ఉంటే ఇది పైపింగ్ చేస్తాం కదా, థ్రెడ్ అన్నట్టు. ఈ థ్రెడ్ తోటి మనకు లోపల పెట్టి పైపింగ్ చేస్తాము. తెలియని వాళ్ళ కోసం బేసిక్స్ ఇవన్నీ మిషన్ల గురించి. ఇది కొంచెం సింపుల్ గా కత్తెర పట్టుకోవడం ఓపిక లేక టైం టైంకు దారాలు కట్ చేసుకునేది అన్నట్టు. ఇవి ఇలాగా ఫస్ట్ ఏం చేస్తామంటే అన్ని క్లీన్ చేసి ఆయిల్ వేస్తుంటాము. అన్ని క్లీన్ చేసి ఆయిల్ వేసి సునీత. దారం ఉంటే దారం దారం ఉంటే దారం తీసేసుకోండి. మిషన్లో దారం తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే ఒక రౌండ్ తొక్కోవాలి మిషన్. మీరు అయితే ప్రొద్దున ప్రొద్దున మేము రాగానే వేసుకుంటాం అందరు వెళ్ళిపోతారని చాలా మంది ఇంట్లోనే ఉంటే రాత్రి మీరు మిషన్ ఆపేస్తారు చూడు, అప్పుడైనా వేసుకోవచ్చు. వేసు మంచి అవుతుంది.
మంచిగా నాని మంచి నడుస్తుంది, మంచి నడుస్తుంది.
ఇంకా టెన్షన్ మీదికి లేపి తొక్కాలి, టెన్షన్ కిందికి ఉండంగా అస్సలు తొక్కద్దు, దారం కూడా చుట్టొద్దు.
అస్సలు ఒక్కొద్దు, పండ్లు మొండిగా అవుతుంది.
లోపల పండ్లు అనేటివి ఉంటాయి కదా, అవి అరిగిపోతున్నాయి అంటారు, మొండిగా అవుతాయి. మరి అరగడం వల్ల మన మిషన్ కుట్ట అనేది కరెక్ట్ రాదన్నట్టు. ఇవి ఇలా వేసుకున్న తర్వాత ఒక రౌండ్స్ ఇలా తొక్కుకోవాలి. టెన్షన్ మీదికి లేపి మాత్రమే తొక్కాలి, కింది కొంచెం అస్సలు తొక్కొద్దు.
దారం చుట్టేటప్పుడు కూడా సంచన్ పైకని
టెన్షన్ పైకే లేపాలి. టెన్షన్ అంటే ఇది పాదం, ఈ పాదం అనేది ఇక్కడ ఉంటది కదా, ఇది కిందికి పైకి అంటాం కదా, పైకి లేపి తొక్కాలి. దీంట్లో కూడా వేసేసినావా, బాబిని తీసిన వేసిన వాళ్ళు రాగానే మళ్ళీ మేము ఆయిల్ వేసి పెడితే వాళ్ళు రాగానే తొక్కుకొని కొంచెం క్లీన్ చేసుకొని కుట్టమంటాము. దీనికి కూడా ఆయిల్ అయితే అయిపోయింది. ఈ మిషన్లకి ఏం కాదు, అన్ని ప్లేస్లలో వేసుకోవాలి. దీంట్లో కిందికి కూడా వేసుకోవాలి, తొక్కుతుంటాం కదా కంపల్సరీ. ఏ ఏ ప్లేస్లలో వేసుకోవాలో చూడండి.
ఇక్కడ ఇక్కడ
అవి ఈజీగా తిరగడానికి అక్కడ కూడా అక్కడ
ఇవి ఒక వన్ వీక్ ఒకసారి వేసుకున్నా పర్వాలేదు, డైలీ ఏమి
ఇవి కొంచెం లూజ్ ఉండడం వల్ల మన కుట్ట అనేది కొంచెం ఈజీగా తిరిగిపోతుంది అన్నట్టు. అన్ని కాళ్ళ కాడ వేయు, దానికి కూడా వేయు. దీనికి ఒక వన్ వీక్ ఒకసారి వేసుకోండి. ఆ బెల్ట్ కాడ వేయకు, వేయకు, మంచి వేయకు,
ఇది మాత్రం వెయ్యొద్దు, వెయ్యొద్దు.
వేయొద్దు. రెడ్కి ఇచ్చిండ్రు వాళ్ళు, అందుకే ఎప్పుడో ఒకసారి వేయాలి కావచ్చు, అసలే వేయొద్దు అట్లా.
అది వెయ్యొద్దు మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసింది మొత్తానికి.
అవునా, బాగా వేయొద్దు, చీకిపోయినట్టు అవుతుంది అని.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే షాప్ క్లీన్ చేసుకొని వచ్చే వరకల్లా మేము దీంట్లో కూడా మేము అన్ని దేవుడికి దీపం పెట్టుకున్న తర్వాతనే పని స్టార్ట్ చేస్తాము. దేవుడి ఆశీర్వాదము మీ ఆశీర్వాదం ఉండాలని మేమైతే కోరుకుంటున్నాము. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు మీకు వస్తాయి. మీకు కావాల్సిన వీడియోలు చేస్తాము. ఓకే, మీకు ఏదైనా కావలిస్తే ఫో మెస్ కంపల్సరీ కామెంట్ చేయండి. Okay, bye friends.
చూడండి, మిషన్ కొంచెం రిపేర్ వచ్చింది. రిపేర్ అంటే ఏంటంటే ఇది దారం అన్నది ఊడిపోతుంది.
దారం
కుడుతుండగా కుడుతుండగా కొంచెం దూరం వచ్చిన తర్వాత దారము ఊడిపోవడం కట్ అవుతుంది. ఎందుకు కట్ అవుతుందో మరి ఎందుకు తెగుతుందో అని సూది అయితే మారుస్తున్నాం.
తెగుతుంది.
సూది మార్చి చూద్దామని. మరి సూది మార్చిన ఇగో సూది అన్నది ఇది సాఫ్ట్గా ఉంటుంది చూడండి.
సూదిని ఎటు పెడుతుంది
ఇట్లా ఇది చిన్న మిషన్ సూది అనేది మొత్తం రౌండ్గా ఉండదు. వన్ సైడ్ ఒక సైడ్ అన్నది సాఫ్ట్గా ఉంటుంది. ఆ సాఫ్ట్గా ఉన్న భాగంను రైట్ సైడ్ ఉంచుకోవాలి. అది
స్ట్రేట్గా
రైట్ సైడ్ ఉంచాలి ఇటు కంపల్సరీ. అది అంతే, వేరే సైడ్ ఎటు వచ్చినా కానీ మళ్ళీ తెగిపోతుంటుంది దారం.
మళ్ళీ మంచిగా మళ్ళీ చూపి లోపల పంపించాను.
లోపలికి మంచిగా లోపలికి టచ్ అయ్యేదాకా పంపాల ఇలా.
మీ చేతిలో అడ్డం.
మళ్ళీ నా సాఫ్ట్ కరెక్ట్గా వచ్చింది. ఇలా టైట్ చేసేసుకోవాలి. టైట్ కాదనుకోండి స్క్రూ తోటి ఈ హోల్ అన్నది సైడ్కి ఉంటుంది. ఈ హోలు సైడ్కి వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు చూద్దాం మరి కట్ అవుతుందా మరి దారము. నాకు కుడతాం కాబట్టి లేకపోతే ఇది మందం ఉంది కదా, దీని మీద కుడితే తెలుస్తుందని దీనిపైన కుట్టి చూస్తున్నా.
ఇది మందం ఉంది కదా, అది కొన్ని కొన్ని ఇలా ఉంటే తెగిపోతాయి దారాలు.
తెగిపోతాయి మన కొంచెం సూది అటు ఇటు ఏమైనా అయినా కానీ అలా తెగిపోతుంటుందని మరి చూద్దాము.
ఎందుకు తెగిపోతాయి మనకి?
కరెక్ట్ వస్తుందా? ఇంతకుముందు ఇక్కడ నుండి
స్పీడ్ దొక్కు, స్పీడ్ దొక్కు, స్పీడ్ దొక్కినా కానీ పోలేదు అంటే పోలేదు అన్నట్టు. స్పీడ్ దొక్కితే కూడా కొన్ని పోతాయి.
పోతాయి. సూది స్పీడ్ ఎక్కినా పోతాయి, లావుగా వచ్చినా పోతుంది.
అప్పుడు సూది చేంజ్ చేసుకోండి.
అటువంటి టైంలో సూది చెక్ చేసుకోవాలి. ఇక కొత్త సూది పెట్టుకోవాలి.
ఇప్పుడైతే తెగలేదు,
ఇప్పుడు తెగలేదు.
చూద్దాం మళ్ళీ కుట్టేటప్పుడు. సైడ్ కుట్టుంది వేసేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు చిన్న చిన్న టిప్స్ అయితే చూపించాను కదా, మీరు ఇలాగే చూడండి. మరిన్ని టిప్స్ తోటి చూసుకుంటాను. Okay, bye. ఈరోజు వీడియో.